సూళ్లూరుపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద బుధవారం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం నిర్వహించిన మీడియా సమావేశంలో నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ 786 రఫీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ దాహం ఇంకా అధికారంలో ఉన్నామన్న భ్రమలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. కరోనా సమయంలో ఇష్టానుసారంగా పరిశ్రమల నుండి కోట్లాది రూపాయలు వసూలు చేసింది మీరు కాదా అని ప్రశ్నించారు. నాయుడుపేట మున్సిపాలిటీ అన్ని విధాలా నాశనం చేశారని ఆయన వైసీపీ పాలనను తప్పుపట్టారు. ఉనికిని చాటుకునేందుకు అవాస్తవాలు మాట్లాడుతున్నారని ఆయన అన్నారు.
మీరు మాకు వద్దురా అని చెప్పి రాష్ట్ర ప్రజలు అరుంధతి సినిమాలో పశుపతిని ఏ విధంగా అయితే తాడు కట్టి గుర్రానికి లాగ్గట్టి తరిమి కొడతారో ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడ అక్కడక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు పోటీ చేసిన వాళ్ళందరినీ కూడా ఆ విధంగా గాడిదలకు కట్టి పక్క రాష్ట్రాలకు తరిమినారు. అయినా కూడా బుద్ధి సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియట్లా వీళ్ళకి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 48 రోజులు అవుతా ఉంది. ప్రభుత్వం వచ్చిన 48 రోజుల్లో ప్రణాళిక ప్రకారం అన్నీ కూడా నెరవేర్చేదానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదానికి కనీసం ఒక 6 నెలలైనా టైం పడుతుంది. ఒక 6 నెలల లోపల అన్నీ కూడా చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తారు. ఈ లోపలే అతనికి రాజకీయ దాహం పట్టిందో, లేదంటే డబ్బు మత్తు పట్టిందో, లేదంటే కరోనాలో 10 కోట్ల రూపాయలు వసూలు చేసి కొట్టేసిన ఆ డబ్బు ఇంకా కూడా ఆ డబ్బును కాపాడుకోవాలని చూస్తున్నాడు. కరోనా టైంలో కరోనాలో 3 లక్షల రూపాయలు 10 లక్షల నుంచి మా నాయకుడు లోకేష్ గారు 10 లక్షల నుంచి 3 కోట్ల రూపాయలు ఉద్యోగ అధికారుల కాడ డబ్బులు తీసుకొని పోస్టింగ్లు వేస్తున్నారు అంటున్నారు. ఏమయ్యా సంజయ్ గారు, ఏమయ్యా నోటికి ఏది ఏది నోట్లో మాట్లాడేదానికి కనీసం కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉందా? కరోనా టైంలో నువ్వు వసూలు చేసినావు చూడు 10 కోట్ల రూపాయలు పేద ప్రజల మీద చెప్పి కంపెనీల కాడ వసూలు చేసినట్టయ్యా ఉద్యోగ పోస్టులు వేసేదానికి? చెప్పండి, నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. మరి అదేవిధంగా కరోనా వచ్చింది, నీకు పండగ వచ్చింది. కరోనా వచ్చింది, అందరూ కరోనా వచ్చి అందరూ ప్రాణాలు చేతుల్లో పెట్టుకొని ప్రాణాలు కాపాడుకునేదానికి వాళ్ళు ఇళ్లలో దాకా ఉంటే నువ్వు కరోనా మాస్క్ వేసుకొని, కరోనా ముసుగులో మాస్క్ వేసుకొని ఇసుక చూస్తే ఇసుక దోచేస్తే టిడ్కో ఇళ్ళ కాడ, సూళ్లూరుపేటలో దోచేస్తే టిడ్కో ఇళ్ళ కాడ, మరి అక్కడ చూస్తే ఐరన్ దోచేస్తే మీ వాళ్ళు, మరి అక్కడ చూస్తే సిమెంట్ బస్తాలు దోచేస్తే, అన్నీ దోచేస్తే, అన్నీ తినేస్తే, అన్ని అవినీతులు అక్రమాలు అన్నీ చేసింది మీరు. ఏమయ్యా నువ్వు ఏ రోజైనా కూడా సరే నేను అడుగుతా ఉన్నా, సూళ్లూరుపేట నియోజకవర్గానికి నాయుడుపేట మున్సిపాలిటీకి కానీ సూళ్లూరుపేట మున్సిపాలిటీకి కానీ డెవలప్మెంట్ కోసం స్టేట్ గవర్నమెంట్ నుంచి రూపాయి తెచ్చిన దాఖలు ఉన్నాయా?
రాష్ట్రాన్ని నాశనం చేశారు, నియోజకవర్గాన్ని నాశనం చేశారు. మీ నాయకుడు చూస్తే రాష్ట్రాన్ని నాశనం చేశారు, మీరు చూస్తే నియోజకవర్గాన్ని న్యాయం చేశారు. ఎక్కడికి వస్తావా చెప్పు? పోలేరమ్మ గుడి కాడికి వస్తావా, లేదంటే చెంగలమ్మ గుడి కాడికి వస్తావా? ఎక్కడికి వస్తావో చెప్పు. నీ అవినీతి మొత్తం మాకు తెలుసు, నీ అక్రమాలన్నీ మాకు తెలుసు, సరేనా? ప్రజలు కోడేగుస్తున్నారయ్యా, ప్రజలు కోడేగుస్తున్నారు. కొంచెమైనా జ్ఞానం ఉండాలి. 48 రోజుల్లో ఏమి 48 రోజుల్లో ప్రక్షాళన ప్రకారం ఎంత ఏ ప్రభుత్వం కూడా చేయలేదయ్యా, 6 నెలలు పడుతుంది. మీరు పెన్షన్ 3,000 రూపాయలు పెన్షన్ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను వస్తానే మొట్టమొదటి సంతకం 3,000 పెన్షన్ అన్నారు. 3,000 రూపాయలు పెన్షన్ 5 సంవత్సరాలకి ఇచ్చారు, 200 200 రూపాయల లెక్కన. అమ్మఒడి 5 సంవత్సరాలు ఇస్తామన్నారు, 15,000 ఇస్తామన్నారు అమ్మఒడికి. ఒక బిడ్డకి ఇద్దరు బిడ్డలకి ఇస్తామని చెప్పి ఒక బిడ్డకి చెప్పారు. ఒక బిడ్డకి చెప్తూ కూడా దాన్ని ఫస్ట్ సంవత్సరం 14,000 చేసావు, ఫస్ట్ సంవత్సరం 15,000 ఇచ్చావు, తర్వాత సంవత్సరం 14,000 వేసావు, తర్వాత సంవత్సరం 13,000 వేసావు, తర్వాత సంవత్సరం అసలే ఈ పొద్దుటికి కూడా మీరు ఇచ్చిన 4 సంవత్సరాల అమ్మఒడుల్లో ఈ పొద్దుటికి కూడా లాస్ట్ సంవత్సరం ఇంకా కూడా పెండింగ్ బకాయిలు ఉన్నాయి. మీకు కావాలంటే ఎక్కడికి వస్తావు రండి చర్చికి, నేను వస్తాను. ఎక్కడికి వస్తారు రండి, మా వాళ్ళందరూ నాయకులందరూ కూడా చర్చకు వస్తారు. ఆఫ్ the record మీరు ఈ పొద్దుటికి కూడా ఇంకా అమ్మఒడి బ్యాలెన్స్లు పెట్టి ఎగదొబ్బినారు మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం, మీ ప్రభుత్వం. అది మీ ప్రభుత్వం చేస్తున్నా ఇది. ఏడ చూసినా రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాసింది మీరు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చింది మీ నాయకుడు, మీరు దాన్నే ఫాలో అయ్యారు. అయ్యా నేను ఒకటి అడుగుతున్నా ముక్కుసూటిగా, ఇంతవరకు ఎక్కడైనా సరే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చూడు, ఎస్సీ లీడర్లో ఒక సెకండ్ లీడర్ అనేవాడు ఉన్నాడు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఒక ఎస్సీ లీడర్ని సెకండ్ లీడర్గా ఎదిగినిచ్చినావా నువ్వు అని నేను అడుగుతున్నా, నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నీ వెనక నువ్వు ఒక ఏళ్ళు చూపించేటప్పుడు నీ ముందు నీ వెనక 4 ఏళ్ళు చూపిస్తున్నాయి. ఇవి గుర్తు పెట్టుకొని నువ్వు మాట్లాడాల్సిందిగా నీకు మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా నిన్న అరుంధతి సినిమాలో మిమ్మల్ని అందరినీ కట్టి పడేశారు, నిన్ను కూడా తీసుకుపోయి ముత్తుకూరు బీచ్లో కలిపేస్తున్నారు. మళ్ళీ కూడా నువ్వు ముత్తుకూరు బీచ్ నుంచి తప్పించుకుని వచ్చేసినట్టున్నావు. మళ్ళీ కూడా నీకు ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు ఇంక జన్మలో కూడా నువ్వు ఎక్కడా నీకు ఎమ్మెల్యే సీట్ రానీరు మీ వైఎస్ఆర్సీపీ నాయకులే. మరి అదేవిధంగా నువ్వు ఎక్కడా కూడా పోటీ చేసినా కూడా సరే నీకు ప్రజలు ఓట్లేసి నిన్ను గెలిపించేదానికి సిద్ధంగా కూడా లేరని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.